హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నవారికి గుడ్‌న్యూస్. Rajiv Aarogyasri పథకంలో కొత్తగా నూట అరవై నాలుగు ప్రైవేట్ హాస్పిటల్ చేర్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెడీ అయింది. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ నెట్వర్క్లో వెయ్యి నలభై రెండు హాస్పిటల్స్ ఉండగా ఇందులో నాలుగు వందల తొమ్మిది ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి. ప్రభుత్వం చికిత్స ఖర్చును పది లక్షలకు పెంచడంతో పాటుగా మొత్తంగా పద్దెనిమిది వందల ముప్పై ఐదు వ్యాధులను కూడా చేర్చిన విషయం తెలిసిందే. తెలంగాణలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్న వారికి గుడ్‌న్యూస్. రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ చికిత్స ఖర్చును పది లక్షలు పెంచడంతో పాటు పద్దెనిమిది వందల ముప్పై ఐదు వ్యాధులను చేర్చిన విషయం తెలిసిందే. ఈ పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మూడు పాయింట్ ఐదు మూడు లక్షల మంది రోగులు చికిత్స చేయించుకున్నారు. మరోవైపు తెలంగాణలో వృద్ధులకు సర్కార్ శుభవార్త చెప్పింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి ఐదు లక్షల ఆరోగ్య బీమాను ప్రభుత్వం అందిస్తుంది. ఆయుష్మాన్ భారత్ వయో వందన స్కీమ్ ద్వారా ఈ సదుపాయం లభిస్తుంది. ఆధార్ కార్డులో వయసు ఉంటే చాలు ఈ పథకానికి అర్హులు. ఆరోగ్యశ్రీ పిఎంజేవై ద్వారా లబ్ధి పొందుతున్న వారు కూడా ఈ పథకం కింద ప్రయోజనం పొందొచ్చు. రాష్ట్ర వైద్య ఆరోగ్య అధికారులు నెట్వర్క్ హాస్పిటల్స్కు ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. ఈ స్కీమ్ ద్వారా వృద్ధులకు ఉచిత వైద్యం అందుతుంది. ట్రీట్మెంట్, సర్జరీలు, హాస్పిటాలిటీ, మెడిసిన్ ఖర్చులన్నీ కలిపి ఐదు లక్షల వరకు ఉచితంగా పొందవచ్చు. ఆర్థిక పరిస్థితుల్లో సంబంధం లేకుండా కేవలం వయసు ఆధారంగా ఈ పథకం వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వ హెల్త్ స్కీమ్ లేదా ఇతర ప్రభుత్వ హెల్త్ స్కీమ్ ద్వారా ప్రయోజనం పొందుతున్న వారు కూడా ఆయుష్మాన్ వయో వందనకు అర్హులే. ఈ కార్డులు పొందడానికి అయితే beneficiary dot N H A dot G O V dot in ద్వారా లేదా ఆయుష్మాన్ మొబైల్ యాప్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆయుష్మాన్ భారత్ కింద రాష్ట్రంలో నాలుగు వందల పదహారు నెట్వర్క్ హాస్పిటల్ ఉన్నాయి. హైదరాబాద్ జిల్లాలో అరవై ఆరు, రంగారెడ్డి జిల్లాలో నలభై తొమ్మిది, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో నలభై ఏడు హాస్పిటల్స్ నెట్వర్క్లు ఉన్నాయి. రాష్ట్రం మొత్తంగా వెయ్యి పదిహేడు ప్రభుత్వ హాస్పిటల్స్లో కూడా ఈ సేవలు సీనియర్ సిటిజన్స్ పొందొచ్చు.